ఓకే నమస్కారం సార్ నమస్కారం కూర్చోండి మీ కష్టాలు సమస్యలు తెలుసుకోవడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారు ఇక్కడ లైవ్ లో ఉన్నారు చెప్పండి ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు సార్ ముఖ్యమంత్రి గారు నమస్కారం అండి నమస్కారం అండి నా పేరు సత్యనారాయణ అండి మా ఊరు చెప్పండి సార్ మీరు వచ్చారండి మా ఊరు మీరు మళ్ళీ మోహంసం చూడలేదు మీ ఊరికి కరెంట్ వచ్చిందా వచ్చింది సార్ నీళ్ల ప్రాబ్లం ఏమైనా ఉందా లేదు సార్ రోడ్లు పడ్డాయా సార్ మీ ఊళ్ళో పాత పోస్ట్ ఆఫీస్ పక్కన పెద్ద కొయ్యి ఉండేది ఉందా కప్పెట్టేశారా లేదు సార్ ఇంతకు ముందు మీ ఊరికి ఒక బస్సే వచ్చేది ఇప్పుడు నాలుగు బస్సులు వస్తున్నాయి అవునా కాదా అవును సార్ మరి మీ ఊరికి నేను వస్తే ఏంటి రాకపోతే ఏంటి మళ్ళీ ఎలక్షన్ అప్పుడు ఓట్లు అడగటానికి వస్తాను సార్ ఇలా ఉంటే మీరు రాకపోయినా మీకేమంటే మంచిది సార్ వాళ్ళ ఊర్లో పాత పోస్ట్ ఆఫీస్ ఎలా గుర్తుంది సార్ రాష్ట్రం అంతా పాదయాత్ర చేశానయ్యా నా కాకపోతే మరి ఎవరికి తెలుస్తుంది నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఏముంది ఇలా ఉంటే మళ్ళీ సీఎం ఏదో చేసేలా సరే మళ్ళీ నువ్వు సీఎం బావా ఆడి ముఖం చూడు ఆడి చీరు నవ్వు ఆడును ఆడంత మంచోళ్ళు లేనట్టు మీడియా మన ముఖాలు కూడా అలాగే ఉంటాయి బావా నువ్వు ఏదో చేయిబా ఆ నేను చూడలేకపోతున్నాను రేపటి నుంచి మొఖం నవ్వు ఉండదు వాళ్ళు రాత్రికి రెండు కులాల మధ్యన గొడవ వద్ది దాన్ని ఎంతవరకు వరకు తీసుకెళ్లాలో నాకు బాగా తెలుసు చూద్దాం సపోర్ట్ చేస్తాడు బావా మన దేశంలో ఇన్ని కులాలు ఇన్ని మతాలు ఇన్ని జాతులు ఉండబట్టి ఏదో ఒక గొడవ పెట్టుకుని సర్వైవ్ అయిపోతున్నాం గాని ఒకే కులం ఒకే మతం ఒకే జాతి ఉన్నట్టయితే మన బతుకి ఏమైపోంది బావా ముందా హాస్టల్ కుర్రాళ్ళు ఫోన్ చేయితారు రేయ్ ఆ గొడవ ఏంటి ఏం లేదు అల్లుడు ఎందుకు కొడుతున్నారని మా హాస్టల్ కూడా కొట్టారంట కొట్టిన వాళ్ళ పేరు తెలుసా తెలీదు ఎందుకు కొట్టుకున్నారా రీజన్ తెలుసా తెలీదు అసలు మీరు ఏ కారణం లేకుండా కొట్టుకున్నారని తెలుసా ఎవరా నువ్వు ఈ హాస్ట ఆ హాస్లా నువ్వే హాస్టల్ రా ఈ హాస్టల్ ఏం పండరా నీకు ఈ హాస్టల్ ఏం పండరాటల్ ఏం పండరా మీరెవరు సార్ రోజు మీ టీవీ చూసే వాళ్ళలో నేను మీరు ఎందుకు కొడుతున్నారు చిన్న డౌట్ వచ్చి కొడుతున్నాను ఏంటి డౌట్ నా డౌట్ ఏంటంటే ఈ కాస్ట్ కూరలకి గవర్నమెంట్ హాస్టల్ ఫెసిలిటీ ఇచ్చింది అలాగే ఈ కాస్ట్ కూడా గవర్నమెంటే హాస్టల్ ఫెసిలిటీ ఇచ్చింది ఇద్దరికి ప్రభుత్వమే ఖర్చు పెడుతోంది అందరినీ ఒకే క్లాస్ లో కూర్చోబెట్టి పాఠం చెప్తున్న ప్రభుత్వం రెండు వేరే వేరే హాస్టల్స్ ఎందుకు పెట్టింది అలా పెట్టడం వల్ల ఇద్దరు కొట్టుకొని చేస్తున్నారు ఇలా విడదీదానికి నాయకులకు ఉన్న కారణాలు సిద్ధాంతాలు ఏంటో నాకు తెలియదు ఎవడన్నా వచ్చి చెప్తే వినాలనుంది ఎవడు రాడు చెప్పడు నా డౌట్ క్లియర్ అయ్యేంత వరకు రెండు హస్తస్ నేను టచ్ లో ఉంటా ఈ రోజు నాకు డౌట్ క్లియర్ అయితే కానీ నేను వెళ్ళను నాకు డౌట్ క్లియర్ అవ్వాలి నువ్వు చెప్తావా నువ్వు చెప్తావా ఎవరు చెప్తారు నాకు ఇప్పుడు ఎవడు నా క్లియర్ చేస్తావా ఎవడు నువ్వు నువ్వు చేశాడు ఈడవడు బాబా మధ్యలో మన ప్లాన్ అంతా పాటు చేసేసాడు ఇప్పుడు చూడు టాపిక్ డైవర్ట్ అయిపోయింది ఆన్సర్ లేని క్వశ్చన్స్ అడుగుతున్నాడు ఎవడ వీడు ఎవడరా వీడు వాళ్ళ పాయింట్ మాట్లాడండి ఎక్కడుంటాడ వీడు సలా కు ఏం సార్ ఇంత డైనమిక్ గా ఉన్నాడు ఈ రోజు నాకు సమాధానం చెప్తే కానీ ఎలావా అర్ధరాత్రి పూట ఎవడైతే చెప్తాడరా నీకు ఎవ్వరూ అడగలేని జరిగే ధైర్యం ఉంది ఇతరులు అంతేకాదు సార్ మోహన్ చూడండి బాగా ముండోట్లో ఉన్నాడు ఎవడు నాకు చేస్తాడు నువ్వు చేస్తావాసారి కలవాలనిపిస్తుంది కలిసేస్తావా సరే కలిసి ఏమా రాత్రి టీవీలో వచ్చి హడావుడు చేశాడు ఆ కుర్రోడ్ ఇక్కడే షెడ్ లో మెకానిక్ అంట కదా అతని పేరేంటి రాంబాబు ఎక్కడా లేడండి ఆ కుర్రోడ్ గురించి కొద్దిగా ఇన్ఫర్మేషన్ కావాలి మీరెవరండి మీడియా ఈ రాంబాబు అనేవాడికి రాత్రి గౌడకి ఏం సంబంధం ఏం సంబంధం లేదు మరి ఎందుకంత రియాక్ట్ అయ్యాడు అదే వాడి క్యారెక్టర్ కొంచెం డీటెయిల్ గా చెప్తారా మా వాడిది న్యూస్ కి రియాక్ట్ అయ్యే క్యారెక్టర్ అమ్మా పొద్దున్నే లేస్తాడు పేపర్ తెస్తాడు ఆయన కదిలించే న్యూస్ ఏదో కనబడుద్ది కన్న తల్లిని గెంటేసిన కషాయి కొడుకు బండేసుకుని మలక్పేట వెళ్తాడు ఆ కొడుకుని రిపేర్ చేస్తాడు మళ్ళీ వచ్చి వీడి పని చేసుకుంటుంటాడు మళ్ళీ తింటూ తింటూ టీవీ చూస్తాడు బీహెచ్ఏలు వెళ్తాడు అక్కడ కేసు చేతబడుల పేరుతో నకిలీ స్వాములు బెదిరింపులు ఏళ్తాడు కోకట్పల్లిని కుదిపేసిన కల్తీ మందులు వెళ్తాడు బస్తీలో బందిపోట్ల హల్చల్ వృద్ధ దంపతుల హత్య వెళ్తాడు మా వాడి దొరద ఎంతవరకు వచ్చిందంటేనమ్మా మొన్న రైలు వేసుకుని గుంటూరు వెళ్ళాడు యువతలను వేధిస్తున్న రౌడీ మొక వాళ్ళని ఆల్రెడీ పోలీసులు సెల్లో పెట్టారు అయినా మనోడికి సాటిస్ఫాక్షన్ లేదు సెల్ వెళ్ళి వెళ్లి నలుగురిని సింగిల్ వేసేశాడు మనవడిని కూడా పోలీసులు సెల్ లో వేశారు నాలుగు రోజులున్నా ఐదో రోజులు వచ్చేశాడు అనుకో అది వేరే మామూలు టైంలో చూడడానికి లోకుగానే ఉంటాడమ్మా మనుషులంటే మర్యాద మనన గౌరవం అన్ని ఉన్నాయి కానీ ఎక్కడో తేడా జరుగుద్ది అప్పుడే వాడి కళ్ళు ఎర్రబడిపోతాయి దాకా ఆ తర్వాత ఆడేం చేస్తాడు మనకే ఐడియా ఉండదు ఆడికే ఐడియా ఉండదు ఇంట్రెస్టింగ్ ఆ ఫ్యామిలీ ఏంటి నాన్న అక్క చెల్లి ఎవరు ఉన్నదొక్క తల్లి పిచ్చిది మెంటల్ హాస్పిటల్లో ఉంది పాపం మీరే అతనికి అలాగే అనిపిస్తుంది చూడడానికి నేను వానర్లా కనబడుతున్నాను కానీ నేనే ఆడి దగ్గర పనిచేస్తున్నాను ఈ షెడ్ వాడిదే నాతో పాటు ఇంకో పాతికి మందిని పెంచుతున్నాడు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు ఎవరో బిడ్డను కనిపారేశారంట మధ్యాహ్నం టీవీ నైన్ లో చూపెట్టారు తెచ్చుకోవడానికి వెళ్ళాడు ఈ పాటికి వచ్చేస్తుంటాడు ఉంటాడు అడుగు వచ్చేసాడు పాపం తీసుకో అలాగే పాలు కూడా పట్టించే అలాగేనా మా ఆటో కొంచెం పైసలు ఆనే బాగుంటే ఎవరండి మీరు టీవీలో వింటుంటావు కదా కెమెరామ్యాన్ గెమరామ్యాన్ గంగంటే మగాడు అనుకున్నానండి కానీ మగాడికి ఏం తక్కువ కాదు అనే ఓహో నువ్వు నాకు నచ్చవు థ్యాంక్ యూ అండి ఆడపిల్ల అవునండి ఏం చేస్తావు పెంచుకుంటానండి చూస్తుంటే పెళ్లి కూడా చేసి పంపించు మ్యాక్సిమం ట్రై చేస్తానండి ఇప్పుడు ఇంకా రాండి భయం వేస్తున్నాయి నేను ఫన్ కూడా ఉంది బాబు చెప్పండి నిన్ను వాడతా వాడతారండి ఏం వాడతారండి నేను ఫైర్ ఉంది చూడు ఓ మేడం కొంచెం డామినేషన్ డామినేషన్ కాదు డామినేషన్ అంటే నోరేసుకుని పడిపోయారు రకం అని